ప్రతి మనిషి జీవితంలోనూ ఒక అంతులేని యుద్ధం నడుస్తూనే ఉంటుంది. అది బయట కాదు, మన మనసులోనే. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి నిద్ర పోయేంత వరకు మన మనసులో నిరంతరం ప్రశ్నల సుడిగుండం తిరుగుతూనే ఉంటుంది. నేను సరిగ్గా చేస్తున్నానా? నేను నా లక్ష్యాన్ని చేరుకోగలనా? నా ప్రయత్నం ఫలిస్తుందా? ఈ గెలుపు ఓటముల లెక్క మనం వేసుకునే విధానంలోనే ఉంది. బయటి ప్రపంచం మనల్ని విజేతలుగా చేయొచ్చు, లేదా పరాజితుడుగా ముద్ర వేయొచ్చు. కానీ అసలు సత్యం ఏంటి అంటే, మనం మన జీవితంలో ఓడిపోతున్నామా, గెలుస్తున్నామా? దీనికి కారణం మన మనసు. మన మనసులో నిరంతరం మూడు శక్తులు పనిచేస్తూ ఉంటాయి. అవి సత్వం, రజస్సు మరియు తమస్సు అనే త్రిగుణాలు. సత్వం ఇది స్వచ్ఛత, ప్రశాంతత, ధ్యానం మరియు సంతోషానికి సంకేతం. ఈ గుణం పెరిగితే ఆలోచనలు స్పష్టంగా, నిర్ణయాలు ధైర్యంగా ఉంటాయి. అప్పుడు మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని, సంతృప్తిని చూస్తాం. రజస్సు ఇది చురుకుదనం, కోరిక, తృష్ణ మరియు కష్టానికి సంకేతం. ఇది ఎక్కువగా ఉంటే మన మనసులో ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఉంటుంది. ఇది ఉత్సాహాన్ని ఇస్తుంది. కానీ నియంత్రణ లేకపోతే ఆతృత, అలసట, అశాంతికి దారితీస్తుంది. తమస్సు ఇది సోమరితనం, అజ్ఞానం, నిద్ర మరియు భయానికి సంకేతం. ఇది ఎక్కువగా ఉంటే జీవితంలో ఏ పని చేయాలనిపించదు. మనసు ఎప్పుడు అంధకారంలో ఉంటుంది. అప్పుడు జీవితంలో వైఫల్యం, నిస్సత్తువ అనుభవిస్తాం. గెలవటం అంటే బయటి ప్రపంచాన్ని జయించడం కాదు, ఈ త్రిగుణాల మధ్య సమతుల్యత సాధించటమే. మీ మనసు ఏ గుణం వైపు మొగ్గు చూపిస్తుందో గమనించండి. సత్వాన్ని పెంచుకోవడం ద్వారా జీవితంలో ప్రశాంతత పొందండి. రజస్సును సరియైన లక్ష్యాల వైపు మళ్లించడం ద్వారా జీవితంలో విజయాన్ని పొందండి. తమస్సును అదుపులో పెట్టడం ద్వారా ఓటమిని దూరం చేసుకోండి. మీ మనసుని మీ మిత్రుడుగా చేసుకోండి. అప్పుడే అసలైన ఆనందం, ప్రశాంతత, జీవితంలో పరిపూర్ణ విజయాన్ని సాధించగలుగుతారు. అందుకే మన జీవితంలో అసలు యుద్ధం బయట కాదు, మన మనసులోనే జరుగుతుంది అన్నమాట నిజం. కానీ ఇప్పుడు మనం ఇంకొక విషయం గ్రహించాలి. మనలో ఈ మూడు గుణాలు సత్వము, రజసు, తమస్సు ఒకరోజు ఒకటి గెలుస్తూ ఇంకోసారి ఇంకోటి గెలుస్తూ మన జీవితాల్ని పూర్తిగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. కానీ చాలా మంది ఈ గుణాలను అర్థం చేసుకోకుండా మనసు ఎందుకో అలసిపోతుంది, ఎందుకు కొన్ని రోజులు స్పష్టంగా ఆలోచించగలం, ఎందుకు కొన్ని రోజులు ఏ పని చేయాలనిపించదు, ఎందుకు మన జీవితంలో కొన్ని దశల్లో వేగంగా ఎదుగుతాం, ఎందుకు కొన్ని దశల్లో నిలిచిపోతాం అనేది అర్థం చేసుకోలేక బాధపడతారు. మన నిజమైన శక్తి ఏంటి అంటే మనలో ఏ గుణం పెరుగుతుందో, ఏది తగ్గుతుందో మనమే గుర్తించి మార్చుకోగలగటం. ఇది తెలుసుకున్న మనిషి బయట పరిస్థితులు ఎలా ఉన్నా, మనుషులు ఏం అనుకున్నా, అపజయాలు ఎంత వచ్చినా తనను తాను కోల్పోడు.
మనసులో గుణాలు ఎలా మారుతాయి? మన మనసు ఒక చెరువు లాంటిది. అందులో మూడు పొరలు ఉంటాయి. సత్వము పై పొర, స్పష్టమైన నీరు, లోపల ఉన్నదంతా కనిపించే స్థితి, మన జీవితాన్ని స్పష్టంగా అర్థం చేసుకునే స్థితి. రజస్సు మధ్య పొర, నిరంతరం కదులుతూ అలజడులతో ఉండే నీరు, పని చేయాలి, సాధించాలి, త్వరగా ఎదగాలి అనే ఉత్సాహం. తమస్సు కింది పొర, గాడికి కూరుకుపోయిన మట్టి లాంటిది, అలసట, అయోమయం, భయం, దుఃఖం. మన జీవితం ఎటు వెళ్తుందో, మన మనస్సు ఏ పొరలో ఎక్కువగా ఉంటుందో దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఎందుకు కొన్నిసార్లు మనం చాలా బాగుంటాం, ఇంకొన్నిసార్లు ఎందుకు విచారంగా ఉంటాం? ఎందుకంటే మనలోని గుణాలు ఉదయం లేచినప్పుడు సత్వము జాగృతమై ఉంటుంది, రోజు మధ్యలో రజస్సు పెరుగుతుంది, రాత్రికి తమస్సు బలపడుతుంది. అందుకే ఉదయం మనం ప్లాన్ చేసిన పని రాత్రి చెయ్యాలనిపించదు. రాత్రికల్లా మన ఆలోచనలు బరువెక్కి ఉంటాయి. అది మన తప్పు కాదు. ఈ గుణాలను మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి? ఇక్కడే నిజమైన జ్ఞానం మొదలవుతోంది. సత్వము పెంచుకోవాలి, ఎందుకంటే ఇది మనకు దారి చూపే గురువు. సత్వము పెరిగితే మన ఆలోచనలు ప్రశాంతమవుతాయి, మన హృదయం నిండుగా అనిపిస్తుంది, మన ప్రయత్నంలో స్పష్టత వస్తుంది. సత్వము పెంచడానికి ఉదయం 30 నిమిషాలు నిశ్శబ్దం, 5 నిమిషాలు శ్వాస మీద ధ్యాస, లోపల ఉన్న భావాలకు పేర్లు పెట్టడం, మన కోసం ఒక రోజుకి ఒక నిర్ణయం తీసుకోవటం. సత్వము పెంచుకోవటం అంటే మనల్ని మనం గమనించుకోవటం. రజస్సును నియంత్రణలో ఉంచాలి, ఎందుకంటే ఇది మన ప్రగతి శక్తి. రజస్సు లేకపోతే ఏదీ సాధించలేం. కానీ రజస్సు ఎక్కువైతే మనసు అల్లాడిపోతుంది. అందుకే రజస్సును దారి తప్పకుండా ఉంచాలి. మనం ఇష్టం ఉన్న పనులకు సమయం కేటాయించటం, నేటి లక్ష్యాన్ని రేపటితో పోల్చకుండా జీవించటం, ఇతరుల విజయాలతో మన మనసును అస్థిరం కాకుండా కాపాడుకోవటం. రజస్సు అంటే ఒక గుర్రం లాంటిది, పట్టాలు మన చేతిలో ఉండాలి. తమస్సును అర్థం చేసుకుని తగ్గించాలి, ఎందుకంటే ఇది మనసును వెనక్కి లాగుతుంది. తమస్సు మనలో పెరిగే ప్రధాన కారణాలు: అతిగా ఆలోచించటం, బాధలలో పిల్లాడిలా చిక్కుకుపోవటం, తప్పులు చేసినప్పుడు మనల్ని మనమే శిక్షించుకోవటం. దారి తప్పిన కోరికలు. తమస్సును తగ్గించాలి అంటే శరీరాన్ని కదపటం, సూర్యకాంతి పొందటం, మనసులోని అంధకారాన్ని ఎవరికైనా చెప్పుకోవటం, చిన్న పద్ధతిలోనైనా దినచర్య మార్చటం. తమస్సు అంటే చీకటి కాదు, చీకటిలో ఒంటరిగా ఉండటం. మన అసలు యుద్ధం ఈ మూడు గుణాల మధ్యే.
బయట మనకు కనిపించే సమస్యలు ఉద్యోగం, సంబంధాలు, ఒత్తిడి, ఆర్థిక సమస్యలు. వాటి మూలం చాలాసార్లు మనలోని గుణాల అసమతుల్యతే. ఒకరోజు మనకు ఎందుకో ఏమీ చేయాలనిపించదు, because తమస్సు అధికమైంది. ఎందుకో ఒకసారిగా ఉత్సాహం వచ్చేసి అనేక పనులు మొదలు పెడతాం, because రజస్సు పెరిగింది. ఎందుకు కొన్ని రోజులు మనం చాలా డీప్గా ఆలోచిస్తాం? Because సత్వము జాగృతమైంది. ఈ గుణాలన్నీ అర్థం చేసుకున్న వారు తమ జీవితం యొక్క నిజమైన రాజు. గుణాలను జయించే మనిషి బయట పరిస్థితుల వల్ల కాదు, తన అంతరంగపు వెలుగులలో జీవిస్తాడు. గుణాలను అధిగమించడం అంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనసు ప్రశాంతంగా ఉండటం, మనసులో భయాలు మనపై ఆధిపత్యం చూపకపోవటం, మనం చేసే పనిలో అంతరంగ సంతృప్తి ఉండటం, ఇతరుల మాటలకి మన హృదయం కదలకుండా ఉండటం. గుణాలను అధిగమించటం ఒక్క రోజులో కాదు, కానీ గుణాలను గమనించటం మాత్రం ఈ రోజే మొదలవుతుంది. ఇప్పుడు ఒక ఉదాహరణ. ఒక వ్యక్తి ఉదయం లేచిన వెంటనే మనసు ప్రశాంతంగా ఉంటే సత్వము పెరిగింది. లేదా ఫోన్ తీసుకొని సోషల్ మీడియాలోకి వెళ్ళగానే రజస్సు మెలకువ అవుతోంది. ఆ తర్వాత మెల్లగా గమనించకుండా వేరుపడుతోంది. మనం రోజు ఇలా సాగిపోతూనే ఉంటుంది. మనకు తెలియకుండానే మన గుణాలు మనల్ని లాగుతూ ఉంటాయి. కానీ ఈ మూడు గుణాలు బలమైన శత్రువులు కాదు, అవి మనకు దారి చూపే గురువులు. సత్వము చెబుతోంది, నీకు సత్యము తెలుసు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని. రజస్సు చెబుతోంది, నువ్వు ప్రయత్నించు, ఎదుగు, సాధించు అని. తమస్సు చెబుతోంది, నువ్వు అలసిపోయావు, లోపల ఏదో బాధ ఉంది, నిశ్శబ్దంగా ఆ బాధను గుర్తించు అని. తమస్సుని తప్పు కాదు, తమస్సు మనల్ని ఆగమని చెబుతోంది. మనలో ఉన్న భావాలను వినమని చెబుతోంది. మనకు కావలసింది సమతుల్యత. ఇప్పుడు కళ్ళను మూసుకోండి. మీ ఊపిరి అలా నెమ్మదిగా లోపలికి వెళ్ళటం, బయటికి రావటం గమనించండి. ప్రతి ఊపిరితో సత్వము లోనికి వెళ్తుంది, ప్రతి ఆలోచనతో రజస్సు మేలుకొంటుంది, ప్రతి విరామంలో తమస్సు నిశ్శబ్దంగా నిమురుతూ ఉంటుంది. ఇవన్నీ మనలో ఉన్నాయి, ఇవన్నీ మనకే చెందాయి. ఈ రోజు నుండి మీరు మీ మనసుని ఒక శత్రువుగా కాకుండా ఒక స్నేహితుడిగా చూస్తే మీ లోపల యుద్ధం ముగుస్తుంది, ప్రశాంతత మొదలవుతోంది. మనసు గెలిస్తే జీవితం గెలుస్తుంది.